Mega power star Ram Charan Peddiగా మారిపోయాడు. రంగస్థలం తర్వాత నేటివిటీ కథతో ఆయన నటిస్తున్న మూవీ Peddi. సుకుమార్ శిష్యుడు బుచ్చిబాబు దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీ ఫస్ట్ గ్లింప్స్ తో ఇండియాని షేక్ చేశాడు Ram Charan. ఇక Chikiri Chikiri పాటతో దేశ విదేశాల్లోని యూట్యూబ్, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లు చెర్రీతో పాదం కలిపారు. ఆ పాటకి స్టెప్పులేశారు, సోషల్ మీడియాని షేక్ చేశారు. పాట సోషల్ మీడియాలో అప్లోడ్ అయ్యిందో లేదో చాట్ బస్టర్లలో ఈ పాటే మారుమోగుతుంది. సింగర్ Mohit Chauhan కి ఇది తొలి తెలుగు సాంగ్. గత కొంతకాలంగా మెరుపులు లేని ఆస్కార్ అవార్డు విజేత, ఇక ప్రఖ్యాత music director A R Rahman Chikiri song తో మళ్ళీ రేజ్ అయ్యాడు. దేశంలోని టాప్ డైరెక్టర్లు మొత్తం ఆయన జపమే చేస్తున్నారు. తాజాగా ఈ పాట వంద మిలియన్ల వ్యూస్ ని సాధించింది యూట్యూబ్ ఛానల్లో. ఇక మిగిలిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్ని కలుపుకుంటే ఈజీగా మరో వంద మిలియన్లు ఉండే ఛాన్స్ ఉంది. అంటే ఇప్పటికే Chikiri Chikiri song two hundred మిలియన్ల హిట్స్ ని దక్కించుకుంది. ఇక వచ్చే సమ్మర్ కానుకగా Peddi సినిమా విడుదల కానుంది. అప్పటికి ఈ పాట ఈజీగా మరో రెండు మూడు వందల మిలియన్ల వ్యూస్ ని పొందడం గ్యారంటీ అని చెబుతున్నారు అనలిస్టులు. Jani master choreography, Jagadeka Sundari Janhvi glamour add అయింది. ఇక హుక్ స్టెప్స్ తో చెర్రీ రెచ్చిపోయాడు. ఇవే చికిరి రేంజ్ ని మరింత పెంచాయి. ఈ పాట ఇంకా ఎన్ని మ్యాజిక్లు క్రియేట్ చేస్తుందో చూడాలి.